పెన్షన్ కోసం పడికాపులు కాసి ఒంటరి మహిళ మృతి. రాయదుర్గం నియోజకవర్గం కనేకల్ మండలం పూలచెర్ల గ్రామంలో పింఛన్ కోసం కార్యాలయాల చుట్టూ తిరిగి ఒంటరి మహిళ మృతి చెందిందన్న విషయం తెలుసుకున్న వెంటనే వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవింద రెడ్డి మృతి చెందిన హనుమక్క కుటుంబాన్ని పరామర్శించారు.
మన పింఛన్ ప్రతి నెల ఇంటికి వచ్చి ఇస్తాండ్రి. ఈసారి లేదని తోలుకపోయినాం సచివాలయం దగ్గరికి ఆటోలోన. ఆడ పోయినాక కూర్చున్న ఓపిక ఆమెకు లేదు. ఆడ ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాం సార్. ఇంకా కాలేదు నా వల్ల అంటే వెనక్కి తోలుకొచ్చినాం. వెనక్కి తోలుకొచ్చి చూసి సార్ అని చెప్పినాక వచ్చి ఇచ్చినారు సార్. ఇచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి మా అమ్మ ప్రాణాలు వదిలేసింది సార్, అంతే.
మాకు ఏ పథకాలు లేకుండా పర్లేదు, మాకు ఎందుకల్లా పెన్షన్ ఉంటే చాలు ఉంటారు కదా. పెన్షన్ ఉంటే చాలు, మళ్ళీ జీవితాంతం కొడుకులు చూస్తారు లేదు, బిడ్డలు చూస్తారు లేదు. కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద కొడుకు మాదిరిగా మమ్మల్ని అంటే ఆయన హనుమక్క ఆమె ఈ రోజు కూడా ఆడ సచివాలయం పోయి ఆడ ఓపిక లేకపోతే రిటర్న్ ఇంటికి వచ్చిన తర్వాత ఆ అధికారి ఇక్కడికి వచ్చి జస్ట్ సంతకం చేసినంత ముద్ర వేలు ముద్ర వేసిన కొన్ని క్షణాలనే, ఎందుకంటే ఆమె యొక్క మనోవేదనకి చాలా బాధపడుతున్నాం కాబట్టి ఆమె యొక్క ఆత్మకి శాంతి కలగాలని, ఆ పిల్లలు ముగ్గురు అమ్మాయిలు కొడుకున్నటువంటి వాళ్ళ యొక్క మనోధైర్యాన్ని దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ.